జూలూరుపాడు నూతన సీఐగా శ్రీలక్ష్మి బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎవరు కూడా చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడవద్దని, మాదక ద్రవ్యాలు వినియోగించిన విక్రయించిన తగిన చర్యలు తప్పవని, అదేవిధంగా పోలీసులు కూడా సమాజంలో భాగస్వాములేనని, ప్రజా సహకారం పోలీసులకు ఉండాలని, అప్పుడే నేరాలు నియంత్రించే అవకాశం ఉంటుందని అన్నారు. ప్రజల సమస్యలు ఉంటే నేరుగా పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదులు ఇవ్వవచ్చని julurupadu, చండ్రుగొండ, అన్నపురెడ్డిపల్లి మండల ప్రజలకు ఆమె తెలియజేస్తున్నారు.
నా పేరు శ్రీలక్ష్మి. కొత్తగా జూలూరుపాడు సర్కిల్ ఇన్స్పెక్టర్గా బాధ్యతలు తీసుకున్నాను. నేను జూలూరుపాడు ప్రజలు, మండల ప్రజలకు, జూలూరు, చండ్రుగొండ, అన్నపరెడ్డిపల్లి ప్రజలకు ఇచ్చే
సందేశ్ సందేశ్.
సజెషన్ ఏమనగా, ఎవరైనా కూడా ఎటువంటి నేరాలు జరిగినా, ఏమన్నా మీ దృష్టికి వచ్చిన నేరాలు జరుగుతున్నాయని, మాదక ద్రవ్యాల గురించి, రవాణా గురించి కానివ్వండి, మాదక ద్రవ్యాల వాడకం గురించి కానివ్వండి, యువత చెడు వ్యసనాలకు లోనవుతున్నారు కాబట్టి ఇప్పుడు గాంజాయి అనేది ఎక్కువ ఉంది మన జిల్లాలో. దాన్ని అరికట్టడం అనేది సామా పోలీసు బాధ్యతే కాదు, సమాజంలో ఉన్న ప్రతి పౌరుడి యొక్క బాధ్యత. నువ్వు భావితరాలను నాశనం చేస్తుంది కాబట్టి ఆ చెడు వ్యసనం అనేది మనందరికీ ఆ దానిలో తగ్గించడానికి, దాన్ని అరికట్టడానికి కృషి చేయాలి. కాబట్టి మీ సహకారం అనేది, ప్రజల సహకారం లేని పోలీసింగ్ అనేది పోలీసులు ఎప్పుడూ కూడా విజయవంతం కారు. మేము కూడా సమాజంలో భాగమే కాబట్టి మీ అందరి సహకారం ఉంటే ఖచ్చితంగా మనందరం కూడా ఒక ఆరోగ్యవంతమైన సమాజాన్ని, సురక్షితమైన సమాజాన్ని నిర్మించడానికి మీ అందరి సహకారం కోరుతున్నాము. ఎటువంటి ఇబ్బంది ఉన్నా మీకు మీరు ఎటువంటి భయం లేకుండా పోలీస్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ చేయొచ్చు. అలాగనే మీకు ఏదైనా ఉంటే డయల్ హండ్రెడ్ ఇబ్బంది చేయొచ్చు, మేము సకాలంలో స్పందిస్తాము. అటువైపు ఒకవేళ మా తరపున ఏమన్నా ఇబ్బంది ఉన్నా కూడా మీరు మాకు వచ్చి నోటీసులో పెట్టినా కూడా మా దానికి తగ్గ చర్యలు తీసుకోవడం జరుగుతుంది.